పదేళ్ళు అవుతుంది, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అనుకుంటున్న పనులన్నింటినీ కొత్త ప్రభుత్వం చకచక చకబెట్టే పనిలో పడింది. ఇప్పుడు రాజధాని దగ్గర నుంచి ప్రాజెక్టుల దాకా, పథకాల దగ్గర నుంచి పంపకాల దాకా అన్నిటి మీద మీటింగులు పెడతా టార్గెట్ ఫిక్స్ చేస్తున్నారు కొత్త మంత్రులు. డెడ్ లైన్ పెట్టుకొని మరీ పనిచేస్తున్నారంట. పదేళ్లలో కాని పనులన్నీ ఈ ఐదేళ్లలో చేసి చూపిస్తాం అన్నట్టు రెడీ అయిపోతున్నారంట. మరి ఆ సంగతి ఏందో మనం తెలుసుకోవాలి కదా, పదండి.
ఇక ఆలస్యమే లేదు, మునుం పట్టినమంటే ఇక ముప్పు తిప్పల వాడన్నా అన్నిటిని ఓ రేవు మీదికి తీసుకొస్తాం అన్నట్టు తయారైతాండ్రు ఏపీ సర్కారోళ్ళు. ఇప్పటికే ఏపీకి రాజధాని ఒక్కటే, అది కూడా అమరావతి అని ముఖ్యమంత్రి బాబు సారు చెప్పనే చెప్పిండు. అందుకే రాజధాని పనులు రువ్వడిగా చేయాలని కంకణం కట్టుకున్నారట. మున్సిపాలిటీలు పట్టణాల అభివృద్ధి శాఖ మంత్రి నారాయణ సారు ఐతారం మంత్రి సీట్లకు ఊకున్నాడు, పగ్గాలు చేతులకు తీసుకున్నాడు. తొలుత తొలుత ఆ పని ఈ పని ఏది లేదు, రాజధాని పనే ముంగటేసుకుంటున్నారట. అందరికి పనికొచ్చేటట్టు అమరావతి గురించి అందరు చెప్పుకునేటట్టు కడతారట.
ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఒకటే చెప్పారు, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానిలో ఒకటి చేయాలని, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానిలో ఒకటిగా ఉండాలి. ఒక డిజైన్లే కాదు, ఇక్కడ చేసే ప్రతి పని వల్ల ఆర్థికంగా రాష్ట్రం డెవలప్ కావాలి. ఇక్కడ ఏ యాక్టివిటీ చేసినా దానివల్ల రాష్ట్రంలో ఉన్న పాత జిల్లాలు పదమూడు జిల్లాల్లో ఆర్థికంగా పెరగాలి, బిల్డింగ్లే కాదు.
గంతేకాదు, అగో ఇగో అనుకుంటా ఐదేండ్లు పొద్దెల్ల కొడతారేమో అనుకునేరు, అంతదాకా అస్సలే పోనీయరట. రాజధాని కట్టుడు పని మొత్తం ఎప్పటిలోపు పూర్తి చేయాలనో ముందుగానే ముహూర్తం పెట్టుకున్నారట.
గత నా అనుభవంతో ఖచ్చితంగా ఈ అమరావతి రాజధానిని రెండున్నర సంవత్సరంలో పూర్తి చేయగలనని ప్రస్తుతానికి అనుకుంటున్నాను. అయితే ఇవాళ నుంచి అధికారులతో కూర్చొని ఒక పది పదిహేను రోజుల్లో ఒక క్లారిటీ తెచ్చుకొని ఆ క్లారిటీని ప్రజలకు కూడా టైం బౌండ్, ఎప్పుడు లోపల చేస్తాం, ఎలా చేస్తాం, ఏది రోడ్లు ఎప్పుడు పూర్తవుతాయి, వాటర్ లైన్స్ ఎప్పుడు పూర్తవుతాయి, బిల్డింగ్లు ఎప్పుడు పూర్తవుతాయి, సెక్రటరియట్ బిల్డింగ్స్ ఎప్పుడు పూర్తవుతాయి, ఇవన్నీ కూడా ఒక టైం బౌండ్ ఖచ్చితంగా రైతు సోదరులందరికీ ఎవరైతే ఆ రోజు త్యాగం చేశారో ముప్పై నాలుగు వేల ఎకరాల ల్యాండ్ని ఆ రైతులందరికీ ఆ టైం బౌండ్ ఇచ్చి ఆ టైం బౌండ్ ప్రకారం చేయటం జరుగుతుంది.
ఇక రాజధాని ముచ్చట్లు ఇట్లుంటే అటు ఏండ్లు గడుస్తున్నా ముంగట పడని పోలవరం ప్రాజెక్టును ఈసారి ఎట్టనన్నా పూర్తి చేయాలి అన్నట్టే పట్టు మీద ఉన్నాడట బాబు సారు. అందుకే పుణ్యక్షేత్రాల తర్వాత సీఎం సారు పోలవరం టూర్కే పోతున్నాడు. సోమవారం నాడు అన్ని తీర్ల చూసొచ్చి ఆఫీసర్లతోని మీటింగులు పెట్టి ఇక పనులు పరుగులు పెట్టిస్తారట. ఎట్లా సెంట్రల్ సర్కారుతోని దోస్తానే ఉన్నది కాబట్టి పైసలకేం పరిశాన్ లేదన్నట్టే ఉన్నదట పరిస్థితి. ఐదేండ్లు గడవక ముందే పోలవరం పూర్తి చేసి గేట్లు ఎత్తాలి అని కంకణం కట్టుకున్నారట. ఈ ఒక్కటే కాదు, కొలువులు నింపుడు, రోడ్లేసుడు, కొత్త కొత్త కంపెనీలు తెచ్చుడు, అంత పరుగులు పెట్టాలి అన్నట్టే చేస్తున్నారట. మరి ఇక ఏమైతుందో చూసుకుంటూ పోవాలి ముందు ముందు.